అరివాలా బామాని కరామా శబరలా. నా కుమార్తె రివాయి గోర్ బ్లెస్సింగ్. తల్లి గర్భంలో రూపించదనకే నిన్ను ఉన్నతమైన పిలుపు పిలిచి ఉన్నాను బిడా. ఔరి బాబా బాబా బాబా, తల్లి గర్భంలో రూపించదని నీ వెరిగి ఉన్న దేవుణ్ణి నిన్నెన్నడూ చేయి బిడా. అరివైడు కురమ షక్కరంద. ఆత్మ దేవుడు నీలో ఉంటున్నాడు, భయపడకమో, నీకు తోడై ఉండా. నాకేమి చేతైంది దేవా, నేనేం చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావు. సర్వశక్తి గల యెహోవాత్మ నిన్ను కమ్మి ఉన్నది కనుక కలవర పడకమో, రిబాల కరందరాల. కలవర పడకమో, చింత పడకమో, నీ చింత యావత్తు నా మీద మోపమో రికరాల ఇషకరాల. పరిశుద్ధాత్మ దేవుని నీలో ఉంటా, నీకు తోడై ఉంటాను, నీకు ముందుగా పోచున్నా, మెట్టగమును స్థలముని సరారు చేయబోచున్నా. నా అగ్ని అభిషేకం నీ మీద, అగ్ని అభిషేకం కుంభ.